ఇక్కడ నా బయటికి ఈ జలమండలి అధికారులు ఆటోనగర్ ఇది మన మన్సూరాబాద్ కానుకొని విజయశ్రీ కాలనీ కానుకొని ఉంటది. దాదాపు నెల రోజుల నుంచి ఇంత పెద్ద వాటర్ పోతుంది. కాలనీలోనే వాటర్ రాక చచ్చిపోతున్నారు. లో ప్రెజర్ ఉంది. మంచి ఫిల్టర్ వాటరు, ప్యూరిఫై అయిన వాటర్ దాదాపు రెండు కిలోమీటర్లు ఇక్కడ ఆటోనగర్ ఎమ్మడి పోతున్నారు చూడండి. ఇది ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా పోతలేదు. ఇంత పెద్ద వరద చూడండి. ఇది నెల రోజుల నుంచి మరి లైన్ మ్యాన్లు ఏం చేస్తారు, వర్క్ ఇన్స్పెక్టర్లు ఏం చేస్తారు, మేనేజర్లు ఏం చేస్తారు? ఇవన్నీ చూడండి. ఇంత పెద్ద వరద ఇట్లా పోతున్నది, ఇంత ఘోరంగా పోతున్నది. అయ్యో, ఇంత వాటర్ పోతుంది. మొత్తం వాటర్ నగర్ నుంచి ఇట్లా కాలనీలలో కూడా పోతున్నది. రెండు కిలోమీటర్లు పోతుంది. రోజు తాగని చెప్తారు. ఈ రోజు నేను వచ్చి పర్సనల్ గా విజిట్ చేయడం జరుగుతుంది. చూడండి, ఎంత వాటర్ చూడండి. ఇప్పుడు నేను చీకట్లో వచ్చిన కాబట్టి డే టైంలో కూడా చూపిస్తాను. దయచేసి ఈ జిఎం గారు శ్రీనివాస్ రెడ్డి సారు, మాధవ్ మేడం మీద ఎంబడే రీసెర్చ్ చేస్తే చాలా కాలనీలో వాటర్ ప్రాబ్లం వస్తుంది. సమ్మర్ లో విపరీతమైనటువంటి, ఇంకా సమ్మర్ రాకముందే బాగా కాలనీలలో వాటర్ ప్రాబ్లం వస్తుంది.